2025 బడ్జెట్లో ఎస్సీలకు రాయితీలు కల్పించడం పట్ల తాడికొండ ఎమ్మెల్యే టి శ్రావణ్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు సోమవారం అసెంబ్లీలో మాట్లాడారు.
పిల్లలు చదువుకోవటానికి ఐఐటి కాంపిటీషన్ ఈ రోజున సోషల్ వెల్ఫేర్ విద్యార్థులు, రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులు బాగుపడటానికి కోసం కేటాయింపులు చేశారు. ఆ కేటాయింపులు ఈ రోజున ఎంతో ఉపయోగపడుతున్నాయి. మరి సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవడానికి ఇటీవల ఈ ప్రభుత్వం టేకప్ చేసిన డిఎస్సి పరీక్షల కోచింగ్ సెంటర్ల కోసం స్పష్టంగా డబ్బులు కేటాయించారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఓ పథకాన్ని ప్రవేశపెట్టారు అధ్యక్ష. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజనకి 1,1046 లక్షలు కేటాయింపులు జరిపారు. అంటే ఎస్సీ ఎస్టీ పాపులేషన్, ఎస్సీలు ఎక్కడ ఎక్కువైతే ఉన్నారో ఆ పాపులేషన్ యొక్క ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడం కోసం కేటాయింపులు జరిపారు. అంతేకాకుండా లిడ్ క్యాప్ చర్మకార వృత్తి మీద ఆధారపడి ఎవరైతే బతుకుతున్న పేద వర్గానికి చెందిన దళితులు ఉన్నారో వారికి 400 లక్షలు కేటాయించారు. హౌసింగ్ కోసం వచ్చే అధ్యక్ష, గతంలో చాలా దుర్మార్గం, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తే అంత మాత్రమే ఇచ్చి 1,50,000 40,000 కేటాయింపులు జరిపి దాన్ని నిర్మించుకోవాలని, ఒక సెంటు భూమిలో ఇల్లు నిర్మించాలని, అది ఆదర్శమైన ఇల్లు అని చెప్పి మోడల్ వేసి జనానికి చూపించి నానా మోసం చేస్తే, ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి సాధించి 50,000 రూపాయలు షెడ్యూల్ కులాలు హౌస్ నిర్మించుకోవడానికి, ఇళ్ల నిర్మాణం కోసం ప్రత్యేకంగా కేటాయింపులు జరిపారు అధ్యక్ష. అది కూడా చాలా గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. అంతేకాదు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే షెడ్యూల్ కులాలకు చెందిన పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు స్థాపిస్తారో, ఎంఎస్ఎంఈలు ఏర్పాటు చేసుకుంటారో వారి కోసం దాదాపు 75 లక్షల వరకు సబ్సిడీతో రుణాలు మంజూరు చేసిన రుణాల్లో మంజూరు చేయడంలో రుణాల్లో 75 లక్షల వరకు సబ్సిడీ వరకు, అదేవిధంగా ఒక్క యూనిట్ రూపాయి 50 పైసలకి మాత్రమే అందుబాటులోకి తీసుకొచ్చేలాగా అనేక రకాలైన ప్రోత్సాహకాలు ఇవ్వటం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇటువంటి అంశాలన్నిటి మీద కూలంకషంగా.
మీకు తెలుసా, సుదీర్ఘ నిరీక్షణ అనంతరం సీనియర్ నటి విజయశాంతికి లభించిన గుర్తింపు ఏమిటి? సమాధానం బ్రేక్ తర్వాత చూద్దాం.